ఇప్పుడు మనకిచ్చిన దేహం విషయంలో, మనకిచ్చిన ప్రాణ విషయంలో, మనకిచ్చిన శరీరం విషయంలో సాతాను వచ్చి మన హృదయంలో కూర్చొని మన శరీరాన్ని ఏలాలని ప్రయత్నం చేస్తే మనం ఏం చెప్పాలి తెలుసా? ఇది దేవుడి కోసం మాత్రమే. ఏ పురుషుడి కంటే ఆ పురుషుడికి ఇచ్చే శరీరం కాదు ఇది, ఏ స్త్రీ కంటే ఆ స్త్రీకి ఇచ్చే శరీరం కాదు ఇది. నాకు నచ్చినోడితో బతుకుతా, నాకు నచ్చినోడితో జీవిస్తా అని ఇచ్చేసే శరీరం కాదు ఇది అని చెప్పాల్సిన కొంతమంది సాతాను కంటే ఏం చేసేసారంట, ఇచ్చేసి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ శరీర ఏచ్ఛల కోసం, వారి శరీర సంతోషాల కోసం అంట ఆ పుట్టుకని, ఆ దేహాన్ని, ఆత్మని వాళ్ళ కోసం వాడుకుంటున్నారంట. దీన్ని దేవుడు ఏమన్నాడు తెలుసా? మీరు దొంగతనం చేశారు అన్నాడు. దేవుని కోసం వాడాల్సినటువంటి దేహం, దేవుని కోసం వాడాల్సినటువంటి ఆత్మ, దేవుని కోసం ఆ నివాస స్థలాన్ని మనము దొంగతనం చేసామట మన స్వార్థం కోసం, మన స్వలాభాల కోసం. దేవుడు అంటాడు, మీరు మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అయితే మీరు నా యొద్ద దొంగిలించారు, మీరు నా దగ్గర దొంగిలించారు. దేవుని కోసం వాడవలసిన ఈ దేహం, దేవుని కొరకు బ్రతకాల్సిన ఈ ఆత్మ, దేవుని కోసం పరిగెత్తాల్సిన ఈ కాళ్ళు, దేవుని కోసం అనేక మందికి చెప్పాల్సిన సువార్త చెప్పాల్సిన ఈ నోరు, ఈరోజు మన కోసం, మన స్వలాభాల కోసం, టీవీ సీరియళ్ళ కోసం, జబర్దస్త్ ప్రోగ్రాముల కోసం మనం వాడుతుంటే దేవుడు అంటాడు, నువ్వు దొంగతనం చేస్తున్నావు అంటాడు. ఈ దేహంలో పరిశుద్ధాత్ముడు దిగి రావాల్సిన స్థలంలో మందెళ్తుందా లోపలికి? ప్రభు యొక్క నశించిపోతున్న ఆత్మలు చూడాల్సిన దేహము ఈరోజు మోహపు చూపులు చూస్తుందా? కామపు ఆలోచనలతో బ్రతికేస్తున్నారా? ఒక మాట చెప్పనా, మీరు నా కొరకు వాడాల్సిన ఈ దేహం ఇప్పుడు దొంగతనం చేసేసారు అంటున్నాడు. ఈరోజు నీ ప్రాణ ఆత్మ శరీరాలు నీది కాదు. దేవుడు వచ్చి ఉండాలి, దేవుని కోసం వాడబడాలి, దేవుని కోసం జీవించాలి, దేవుని పరిశుద్ధత ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి, దేవుని నీతి ఉండాల్సింది. ఇప్పుడు మన స్వలాభాల కోసం వాడుకుంటున్నాం. దేవుడు అంటాడు, నువ్వు నా దగ్గర దొంగతనం చేసావు అంటాడు.